Welcome to T R V news. ఘట్కేసర్లో BJP విజయోత్సవ సంబరాలు. దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపొందిన సందర్భంగా శనివారం సాయంత్రం మున్సిపల్ అధ్యక్షులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు జరిపారు. అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రహదారిపై బీజేపీ జెండాలు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఢిల్లీ శాసనసభ ఎన్నికలలో ఓటర్లు బీజేపీకి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అధికారం కట్టబెట్టడంతో పార్టీ ఘన విజయం సాధించిందని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు why Sudarshan Reddy, municipal మాజీ అధ్యక్షులు బి హనుమాన్, నాయకులు గుండ్లా బాలరాజ్, కోటేశ్వరరావు, రామతీర్థ, విక్రాంత్ రెడ్డి, మధుసూదన్ గౌడ్, వీరశం వీరేశం చంద్రశేఖర్, సిద్దిరాజ్, కృష్ణ యాదవ్, మమతా శర్మ, ఆంజనేయులు, బాలరాజ్, చెరుపల్లి చంద్రకళ, ఆకుల పద్మ తదితరులు పాల్గొన్నారు.
జై జై మాతా, జై జై మాతా, బీజేపీ బీజేపీ. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై జై మాతా, జై జై మాతా, బీజేపీ బీజేపీ.
Photo photo.
బండ్లలో పెడదాం. ఇక్కడ బండ్లలో పోయి ఒకసారి వాళ్ళకి తినిపిద్దామని, మనం తినము కాదు, ఇంకా అమ్మాయిలకు.
బీజేపీని అతి మెజార్టీతో గెలిపించినటువంటి ఢిల్లీ ప్రజలకు, ఢిల్లీ ఓటర్స్కు మా ఘట్కేసర్ మున్సిపల్ తరఫున ధన్యవాదములు. కాబట్టి మిత్రులారా, ఈరోజు భారతదేశం అంతా కూడా ఎదురు చూస్తుంది. ఏం ఎదురు చూస్తుంది? అంతటా బీజేపీ వస్తుంది, తెలంగాణలో ఏమైందని ఎదురు చూస్తున్నారు. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లలో తెలంగాణలో కూడా మనము ఆ ఢిల్లీ ఓటర్ల వల్లే, ఢిల్లీ ప్రజల వల్లే కష్టపడి మనము మోదీ గారికి తెలంగాణలో కూడా నెక్స్ట్ గెలిపించి తెలంగాణలో కూడా గవర్నమెంట్ ఫామ్ చేసి బీజేపీ బహుమతిని మోదీ గారికి ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క సంబరాల్లో పాల్గొన్న బీజేపీ కార్యకర్త బంధువులందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాల నుంచి కేంద్రంలో ఉన్న ఢిల్లీలో మనకు ఇది మొదటి విజయంగా ఢిల్లీలో మనం ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళా అధికారం చేపట్టబోతున్నాము నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో. ఈరోజు నరేంద్ర మోడీ గారి భారతదేశంలో ఎక్కడ చూసినా కానీ మోడీ గారి హవా నడుస్తున్నది. అదేవిధంగా ఢిల్లీలో గిట్ట మనం విజయం సాధించాము, మన గవర్నమెంట్ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలు పల్లె మదన్న గారి రెండు విషయాలు.
అందరూ ఊహించినట్టుగానే ఢిల్లీలో విజయ డంకా మోగించింది. రాబోయే రోజుల్లో యావత్ భారతదేశం అంతా ఏదైతే భారతీయ జనతా పార్టీ స్థాపించినటువంటి అటల్జీ వాజ్ అటల్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు కలలు కన్నారో ఆ కలలు నిజమయ్యేటువంటి రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. యావత్ భారతదేశం మొత్తం కాషాయమయం కాబోతుంది. దానికి అరంగేట్రం ఈ ఢిల్లీలో ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలవటమే. అయితే ఒక ఇక్కడ ఒక సిగ్నిఫికెంట్ విషయం ఏదైతుందో, మన కాంగ్రెస్ నాయకులు, మన కాంగ్రెస్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఏడు నియోజకవర్గాల్లో తెలుగు వారు ఉండేటువంటి నియోజకవర్గాల్లో ప్రచారం చేయడానికి పోయారు. తెలంగాణ ప్రాంతం నుంచి కూడా అక్కడ ఎక్కువ మంది నివసిస్తుంటారు ఢిల్లీలో. ఆ ఏడు నియోజకవర్గాల్లో మన రేవంత్ రెడ్డి గారు ప్రచారానికి పోతే ఆ ఏడు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ భారీ మేరతో విజయం సాధించింది. అంతేకాదు, కాంగ్రెస్ ఏడు నియోజకవర్గాల్లో డిపాజిట్ కోల్పోయింది. దీన్ని బట్టి ఏమవుతామవుతుందంటే రేపు రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ విజయ కేతనం ఎగిరేస్తున్న దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి రాబోయే రోజుల్లో కార్యకర్తలందరూ బీజేపీ విజయం దిశగా ముందుకు పోవాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి
ఈరోజు భారతదేశంలో గొప్ప రోజు అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఢిల్లీలో బీజేపీ జెండా ఎగిరేయడం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతదేశం ఎట్లయితే ప్రపంచంలో గొప్ప దేశంగా పరిగణిస్తుందో, ముఖ్యంగా ఢిల్లీలో అధికారం లేకపోవడం వల్ల దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఈరోజు ఢిల్లీలో బీజేపీ జెండా ఎగిరేసింది. ముఖ్య దీనికి అంటే నాతో పాటు ఈ కార్యక్రమంలో స్థానిక అధ్యక్షుడు మైపాల్ గారు మరియు హనుమాన్ గారు, మదన్న గారు, పెద్దలందరూ కూడా, మహిళా తల్లులందరూ కూడా పాల్గొంటా ఉన్నారు ఈ ఉత్సవాల్లో. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో శుభసూచకం. ఈ రోజు ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే ఈరోజు బీజేపీని హేళన చేసిన వారు, ఈరోజు బీజేపీ ఎక్కడుందని చెప్పిన వాళ్ళకందరికీ కూడా ఈ విజయంతో అందరికీ గుణపాఠంగా వస్తూ ఉంది. కాబట్టి దయచేసి బీజేపీ మిత్రులు కూడా ఈరోజు మనం అధికారం రావడానికి మీరందరూ కృషి చేస్తాను, మనందరం కృషి చేయాలి. నరేంద్ర మోడీ గారు తన జీవితాన్ని నూట నలభై కోట్ల ప్రజల కోసం అంకితం చేసిండు. అలానే మన పార్టీ కోసం కూడా పనిచేసి ఈరోజు తెలంగాణ గడ్డను ముఖ్యంగా మేడ్చల్లో కూడా బీజేపీ జెండా ఎగరేసే విధంగా మనం అందరూ కృషి చేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఆనందోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ కార్యకర్తలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
భారత్ మాతాకి.